అందరికీ నమస్కారం. నేను Sunitha. Welcome to my kitchen food book. ఈరోజు వీడియో వచ్చేసి morning lunch box routine ఉంటుంది. చాలా సింపుల్ వీడియో. మార్నింగ్ లంచ్ బాక్స్లోకి హడావిడి పడకుండా వెజిటేబుల్స్ తక్కువగా ఉన్నప్పుడు నేను ఎలా ప్రిపేర్ చేశాను అనేది ఈ వీడియోలో ఉంటుంది. తక్కువ వెజిటేబుల్స్ ఉన్నప్పుడు ఎప్పుడైనా సరే మనం అందరం ఏంటి లంచ్ బాక్సుల్లో కనంగానే ఒక రెండు మూడు బాక్సులు అయితే పెట్టాల్సి వస్తుంది కదా. బ్రేక్ఫాస్ట్, లంచ్, snacks ఇట్లా ఉన్న వాటితోనే హడావిడి పడకుండా సింపుల్గా నేను ఎలా ప్రిపేర్ చేశాను అనేది ఈ వీడియోలో ఉంటుంది. ముందుగా అయితే నేను వెజ్ noodles చేద్దామని చెప్పేసి ఈ noodles ఉడికించి పక్కన పెట్టేసుకున్నాను. అలాగే garlic rice, carrot potato fry, simple recipes. Onions లేకపోయినా కూడా మనం టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. noodles అయితే ఉడికించి పక్కన పెట్టాను. ఇప్పుడు రెండుటికి ఫ్రైకి noodles కి రెండిటికి ప్యాన్స్ పెట్టేసుకున్నాను. పొద్దున్నే అంటే ఇంకా మనకి టైం సరిపోదు కదా, హడావిడిగా ఉంటుంది. త్వరగా చేసి లంచ్ బాక్స్ పెట్టేస్తేనే కదా పిల్లలు వెళ్ళేది, ఫాస్ట్గా అయిపోయిద్దని రెండింటికి ఒకేసారి పెట్టేశాను. ఇక్కడ ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర వేసుకున్నాను ఫ్రైకి, అలాగే noodles కి జీలకర్ర వేసుకొని noodles ప్యాన్లో క్యాప్సికమ్ ఉంటే వేసాను. క్యాప్సికమ్ కలర్స్ ఉంటాయి కదా, త్రీ కలర్స్ ఇవి కట్ చేసినవి ఉన్నాయి. ఇవి కట్ చేసినవి ఇంతవరకు noodles కోసం యూస్ చేస్తున్నాను అనమాట. క్యాప్సికమ్ వేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. మరి ఎక్కువగా మాడిపోయేటట్టు లేకపోతే ఓవర్ కుక్ అయ్యేటట్లు అలా చేసుకోవద్దు. noodles లోకి మనకి హాఫ్ హాఫ్ కుక్ అయితేనే టేస్ట్ బాగుంటుంది. కూరగాయలు ఉంటే క్యారెట్ వేసుకోవచ్చు, క్యాబేజ్, బీన్స్ మీ ఇష్టం. నేను ఇక్కడ ఓన్లీ ఉన్న కూరగాయలతో సింపుల్గా చూపిస్తున్నాను. అలాగే రెండో ప్యాన్లో క్యారెట్, పొటాటో, కరివేపాకు సింపుల్గా ఫ్రై అయితే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా మనకి గార్లిక్ రైస్లోకి ఏదన్నా రైస్ ఐటమ్ చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా పెట్టేయచ్చు, చాలా బాగుంటుంది. కొద్దిగా పసుపు వేసుకొని టేస్ట్కి తగినట్లుగా సాల్ట్ వేసుకుంటే ఇంకా మూత పెట్టేసుకుంటే ఒక టెన్ మినిట్స్ సిమ్ చేసేసుకున్నామంటే టెన్ మినిట్స్లో ఫాస్ట్గా సాల్ట్ కూడా వేసాం కాబట్టి మూత పెట్టుకోవటం వల్ల ఫాస్ట్గా ఫ్రై అవుద్ది అనమాట. ఇక్కడైతే ఇంకా ఈ క్యాప్సికమ్ కొంచెం ఫ్రై అయినాయి. ఇందులో నేను రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేస్తున్నాను. అలాగే కొంచెం మిరియాల పొడి ఒక హాఫ్ స్పూను, ఎక్కువ కారం లేకుండా పిల్లలకి పెట్టేటప్పుడు ఎంత స్పైసీగా ఇచ్చినా కూడా తినరు కదా, కొంచెం కొంచెం ఒక హాఫ్ స్పూన్ మిరియాల పొడి, కొంచెం రెడ్ చిల్లీ ఫ్లేక్స్, కొంచెం ఆరిగానో. ఆరిగానో వేసుకోవటం వల్ల మనకి దేంట్లోకైనా స్మెల్ కానీ ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది.
ఇప్పుడైతే కుక్ చేసిన noodles వేసి టేస్ట్కి తగినట్లుగా సాల్ట్ వేసుకోవాలి. కొంచెం స్ప్రింగ్ ఆనియన్స్ వేస్తున్నాను. స్ప్రింగ్ ఆనియన్స్ మాత్రం అవి ఉన్నాయి అన్నమాట, ఒక కట్ట తీసుకొస్తే ఉన్నాయి. మీకు అవి లేకపోతే కొత్తిమీర వేసుకోండి, అలా కూడా టేస్ట్ బాగుంటుంది కదా. స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకున్నా కూడా మనకి టేస్ట్ బాగుంటుంది. ఒక ప్యాకెట్ టమాటా కెచప్, ఇంకా soya sauce, red chilli sauce, vinegar, green chilli sauce ఇవన్నీ వేసుకోవచ్చు. టేస్ట్ బాగుంటాయి. మనకి బయట రోడ్ సైడ్ దొరికేటట్లుగా అలా మీకు ఆ ఫ్లేవర్ రావాలంటే అవన్నీ వేసుకోవచ్చు. ఇక్కడైతే నేను ఏం యాడ్ చేయట్లేదు, మార్నింగ్ లంచ్ బాక్స్లోకి ఇస్తున్నాను కాబట్టి సింపుల్గా కొంచెం స్పైసీ కోసం little bit green chilli sauce వేసాను అంతే. సింపుల్గా చేసేసాను జస్ట్ క్యాప్సికంతోనే. ఇంకా noodles రెడీ అయినాయి. ఇంకా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు garlic rice కోసం ప్యాన్ పెట్టేశాను. ఇక్కడైతే potato carrot fry ఆల్మోస్ట్ వేగింది. ఇందులో స్ప్రింగ్ ఆనియన్స్ ఉన్నాయని కొంచెం వేసాను. అలాగే కొబ్బరి కారం, కొబ్బరి కారం టేస్ట్ చాలా బాగుంటుంది కదా ఫ్రైస్లోకి. స్ప్రింగ్ ఆనియన్స్ లేకపోతే స్కిప్ చేసేయండి, అది ఆప్షనల్. నా దగ్గర ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి సరే యూస్ చేద్దాం, ఇంకా ఈరోజు ఇంకా ఫినిష్ చేద్దామని చెప్పేసి అన్నిట్లో వేసేసాను. ఇంకొకసారి కలుపుకొని ఒక రెండు నిమిషాలు సిమ్లో పెట్టేసుకొని ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. ఇంకా ఫ్రై కూడా ఆల్మోస్ట్ రెడీ అయినట్లే. ఇప్పుడైతే garlic rice ప్రిపేర్ చేసుకుందాం. బాండీ పెట్టాను కదా, ఇందులో మనం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఇందులో జీలకర్ర వేసుకోవచ్చు. జీలకర్ర ఇష్టమైతే జీలకర్ర వేసుకోవచ్చు. నేను అన్నిట్లో ఎక్కువ యూస్ చేస్తాను, అందుకని కొంచెం వేసాను, ఒక హాఫ్ స్పూన్ వేసాను అంతే. జీలకర్ర కూడా కొంచెం వేగిన తర్వాత వెల్లుల్లిని ఇలా దంచుకొని వేసుకోవాలి, లేకపోతే తురుముకోండి, లేకపోతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. మంచిగా దంచుకుంటే మనకి బాగా క్రష్ అయ్యిద్ది కదా, బాగుంటుంది. ఎలా అయినా మీ ఇష్టం, ఆప్షన్ మీది. మంచిగా దంచుకొని వేసుకొని రెండు నిమిషాలు కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. మంచి కలర్ బ్రౌన్ కలర్కి వస్తే ఆ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కారం కోసం కొంచెం రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసాను. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న రైస్ రైస్ అప్పటికప్పుడు వండుకొని చేసుకోవచ్చు, లేకపోతే నైట్ మిగిలిన రైస్ ఉన్నా కూడా మనం ఇలా చేసేయచ్చు. టేస్ట్కి తగినట్లుగా సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్ప్రింగ్ ఆనియన్స్ వేసాను. ఇక్కడ కొత్తిమీర వేసుకోవచ్చు, కొత్తిమీర లేకపోతే స్కిప్ చేసేయండి, మన ఇష్టం. ఇంకా ఇవి లాస్ట్లో స్ప్రింగ్ ఆనియన్స్ కానీ కొత్తిమీర కానీ ఫ్లేవర్ కోసం టేస్ట్ కోసం వేసుకునే కదా, అవైలబిలిటీ ఉంటే మనకి వేసుకోవచ్చు, లేవంటే స్కిప్ చేయొచ్చు. గార్లిక్ ఫ్లేవర్ అనేది బాగా ఫ్రై చేసుకుంటే మంచి స్మెల్, ఆ టేస్ట్ అనేది బాగా తెలుస్తుంది. వెల్లుల్లి ఒకసారి బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసి ఉంచుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. చూసారు కదా, చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఉన్న కూరగాయల్ని మనం అడ్జస్ట్ చేసుకొని చేసుకుంటేనే కదా, కూరగాయలు లేవని చెప్పేసి కంగారు పడతా ఏం చేయాలి ఏం చేయాలని ఆలోచించే బదులు సింపుల్గా ఉన్న వాటితోనే రెండు రకాలుగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. Noodles, garlic rice, potato carrot fry. Fry అయితే చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకి garlic rice కూడా చాలా టేస్టీగా ఉంది. మీరు కావాలంటే ఇంకా ఆమ్లెట్తో కూడా ఇవ్వచ్చు పిల్లలకి. స్కూల్లో అలా తింటారనుకుంటే ఆమ్లెట్తో కూడా ఇవ్వచ్చు, ఇంట్లో అయినా ఆమ్లెట్తో సర్వ్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఎవరికైనా పెట్టచ్చు, పెద్దవాళ్ళకైనా చిన్నపిల్లలకైనా లంచ్ బాక్సుల్లోకి ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. బాగా ఇష్టంగా తింటారు. noodles అంటే ఇష్టం లేని వాళ్ళు ఉండరు కదా. అలాగే garlic rice కూడా టేస్ట్ చాలా బాగుంది. ట్రై చేయండి. రెసిపీస్ నచ్చితే ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇప్పుడైతే నేను ఇంకా మా పాపకు బాక్స్ పెట్టేసి పంపించేశాను. ఇంకా అవి తనకి ప్రిపేర్ చేసినవి బాక్స్లోకి సరిపోయినాయి, కొంచెం కొంచెమే మిగిలినాయి. ఇంకా అవి ఎలాగూ సరిపోవు కదా, అందుకోసం అని చెప్పేసి మళ్ళీ జొన్న రవ్వ ఉంటే సంగటి కలిపేస్తున్నాను. ఈ రెసిపీ అంతకుముందు వీడియోలో కూడా చూపించాను కదా. రవ్వ మనం ముందుగా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవచ్చు, రెండు మూడు రోజులు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. జస్ట్ వాటర్ కాగిన తర్వాత రవ్వ యాడ్ చేసి సాల్ట్ వేసుకొని సిమ్లో పెట్టేసుకోవటమే. ఇక్కడ చూడండి కొంచెం గట్టిగా ఉంది. మనం స్టవ్ ఆపేదాన్ని బట్టి కొంచెం ముందే ఆపుకుంటే కొంచెం మంచిగా లూజ్గా ఉంటుంది. లేదు కొంచెం మనకు గట్టిగా కావాలి తినటానికి అనుకుంటే కొంచెం సేపు ఉడికించుకుంటే సరిపోతుంది. ఎలాగూ చల్లారిన తర్వాత మనకి గట్టి పడుతుంది. ఒక అరగంట అలా వేడి తగ్గి మనం తినేలోపు కొంచెం గట్టిగానే వస్తుంది, చేత్తో తీసుకొని తినేటట్లుగానే వస్తుంది. ఇందులోకి చింతకాయ వేసిన పప్పు, వేసిన పప్పు చింతకాయ పచ్చడి, జొన్న సంగటిలో పచ్చడి నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది కదా. ఇంతేనండి ఈరోజు మార్నింగ్ రొటీన్లో లంచ్ బాక్స్ ప్రిపరేషను రెసిపీస్ అయితే ఇవే. Thank you so much. Bye.